హాయ్ అండి, నమస్తే. ఏం చేస్తున్నానంటే దేవుడి గదిలో కొత్త క్లాత్ అండి వేస్తున్నాను. దానిపైన మా రైస్ వేస్తున్నానండి. చాలా మంచిదంట. ఏ పూజకైనా అలాగే వేసి చేసుకుంటే మంచిది. మొన్న పౌర్ణమి రోజు చేసుకున్నానండి ఇది. ఆ రైస్ వేసుకొని మంచిగా సర్దేశానండి. సర్దేసి ఫోటో శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఎప్పుడు చేసే పూజ ఏనండి. స్వాములు పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంకా అండి నిమ్మకాయలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయలు కూడా శుభసూచకమే కదండి మనకి. ఆ నిమ్మకాయలను శుభ్రం చేసి గంధం బొట్లు పెట్టి ఒక 4 నిమ్మకాయలండి తీసుకున్నాను. అలా చేసేసి అక్కడ పెట్టానండి. చాలా మంచిది, మనం మళ్ళీ వాడుకోవచ్చండి వాటిని. నేను ఇలా చేసుకున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. మంచిగా ఏ పూజకైనా స్పెషల్ పూజలప్పుడైనా మనం చేసుకోవచ్చండి మంచిగా. మనం చేస్తున్నామంటే దీనికి కారణం ఎవరండి? మన ఫ్యామిలీ, మనం మెయిన్ మన భర్త. మంచిగా మనం ఉండాలి, చేయాలి. ఈ ఇంత దీనిగా చేస్తున్నామంటే వాళ్ళు ఇదే కదండి. అది మాత్రం మర్చిపోవద్దు. వస్తాయండి ప్రాబ్లమ్స్ అంటూ వస్తాయి. వచ్చి కూడా దాన్ని ఎదుర్కొని మంచి చేసుకొని మంచిగా ఉండడం, మనం అంతా బాగుండడం కోసం ఇది చాలా అవసరం కదండి. అయితే ఇలాగైతే నువ్వు పూజకి పువ్వులు మీరు చూస్తుంటారు కదా, మా అత్తగారండి నాకు హెల్ప్ చేశారు. వచ్చారు. ఆమె నాకంటే మంచిగా చేస్తారండి పూజలు. ఇలా చక్కగా పెట్టుకుంటే ఎంతో బాగుంటుంది. మనకు తెలిసిందని ఎంత ఆనందంగా ఉంటుందండి. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మర్చిపోతాము, హ్యాపీగా ఉంటాము. మనం ఇంటి దగ్గరే ఉంటాం కదండి. ఇలాగా అన్ని పనులు అయ్యాక ఎంత మంచిగా చేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. అలాగే నాకు ప్రాబ్లమ్స్ వచ్చాయండి, రావనలేదు. వచ్చినవి కూడా మనం వాటిని పరిష్కరించుకొని మనం వేరే బాధపడి ఇంకోలాగా చేస్తున్నే కంటే మనం ఎక్కడైతే మనం ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నామో అక్కడే మంచిగా ఉండి మనం ఫ్యామిలీని నిలబెట్టుకుంటే అందులో ఉండే ఆనందం వేరండి. నేను చేస్తున్నాను కదా, నాకు అర్థమవుతున్నది. ఎంత హ్యాపీగా ఉంటామంటే అంత హ్యాపీగా ఉంటామండి. చెప్పడానికి మాటలు కూడా రావట్లేదండి, అంత మంచిగా ఉంటాము. ఇలాగే మంచిగా మనస్ఫూర్తిగా మంచిగా పూజలే చేసుకుంటూ మనం గృహిణిగా మనం చేయవలసినవి కొన్ని చేసుకుంటే ఎంతో ఆనందంగా ఉంటుందండి. ఓకే అండి, thank you విన్నందుకు. ఓకే.